హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం మేము బయటకు వచ్చామండి. చెరుకు రసం బండి దగ్గరికి వచ్చాము. ఇక్కడ చెరుకు రసం చాలా బాగుంటుందని చెప్పారు, తాగుదామని వచ్చామండి. ఇక్కడ చాలా బాగుంది, నీట్గా ఉంది, బాగుందండి. మన కళ్ళ ముందే చెరుకు రసం మిషన్లో పెట్టి చెరుకు తీస్తున్నారండి. అదిగో కనిపిస్తుందండి. పీచులు గిట్ల ఏం రాకుండా రెండు జాలీలు పెట్టి చక్కగా నీట్గా చేస్తున్నారండి. చాలా నీట్గా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడ చాలా కూల్గా కూడా ఉందని చెప్తున్నారు. సబ్జా సీడ్స్ అని, నిమ్మరసం అని వేసి ఇస్తున్నారంట. అల్లం రసం కావాలంటే వేస్తారు, వద్దంటే స్కిప్ చేస్తారు. కానీ టేస్ట్గా ఉందండి, చాలా తీయగా ఉంది. చెరుకు రసం ఇక్కడ ఫేమస్ అండి. ఈ బండి వద్ద చెరుకు రసం చాలా ఫేమస్. చెరుకు అయితే చాలా తీయగా ఉందండి రసం. చాలా అంటే చాలా తీయగా ఉంది, చాలా చక్కగా ఉంది. ఒక గ్లాసుకు బదులు రెండు గ్లాసులు తాగాం మేమైతే. మాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిద్దో లేదో నాకైతే తెలియదు. చూడండి ఒకసారి సబ్జా సీడ్స్ అని, నిమ్మరసం అని మేము వేయించుకున్నాము. మాకైతే ఇలా నచ్చింది. మీకు ఇలాగే నచ్చితే ఇలాగే చెరుకు రసం ఈ ఎండలకు తాగండి. రోహిణి కార్తీలో బాగా కొడుతున్నాయండి ఎండలు. కంపల్సరీ బయటికి వెళ్ళినప్పుడు తాగండి, చాలా ఒంటికి చలువ ఇది. Hi friends, please like me, ఒక కామెంట్ కూడా ఫ్రెండ్.